Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే కొంచెం తొందరగానే లేచాను, ఎందుకంటే బయటకు వెళ్తున్నాము. సో ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ స్టవ్ పైన పాలు పెట్టేసి పిల్లల కోసం అయితే పాలు వేడి చేశాను. ఆ తర్వాత ఇంకా అచ్యుతాకి అండ్ పయోధికి ఎగ్స్ కూడా బాయిల్ చేసి పక్కన పెట్టేశాను. అండ్ ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి పయోధికి స్నాక్స్ బాక్స్ రెడీ కూడా చేసేసాను అనమాట.
పయోధ్ అయితే స్కూల్కి వెళ్ళాడు. బట్ ఈరోజు వెళ్ళేటప్పుడు ఏడ్చుకుంటూ వెళ్ళాడు. ఎందుకంటే ఈరోజు కొంచెం బయటకు వెళ్తున్నాం, ఒక చిన్న ఫంక్షన్ ఉంది, గృహప్రవేశము. సో వెళ్తున్నామని తెలుసు, తనను వదిలేసి వెళ్తామేమో అన్నట్టు ఏడుస్తున్నాడు అనమాట. మీరు వెళ్ళొద్దండి, మీరు వెళ్ళొద్దండి అని. తను వచ్చిన తర్వాతనే అందరం కలిసి వెళ్తాము. క్లియర్గా చెప్పాను నేను, నువ్వు వచ్చిన తర్వాత వెళ్దాం నాన్న అని. బట్ ఎందుకో అనుకో ఒక డౌట్ అనమాట, నన్ను వదిలేసి వెళ్ళిపోతారేమో అని. అందుకే ఏడ్చుకుంటూ వెళ్ళాడు ఈరోజు స్కూల్కి అయితే. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, ఇంకా అవన్నీ చేసేసుకోవాలి పయోద్దు వచ్చే టైంకి. ఇంకా మేము కూడా రెడీ అవ్వాలి. ఆఫ్టర్నూన్ వన్ థర్టీ కల్లా ఇంకా మేము వెళ్ళాలన్నమాట. సో ఇంకా రిమైనింగ్ పనులన్నీ చేసేసుకుంటాను, ఆ తర్వాత రెడీ అయిపోతాము. వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. అండ్ ఎవరికన్నా వ్లాగ్స్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune.
And ఇక్కడైతే ఇంకా పయోధ్ అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా పిల్లలిద్దరిని కూడా రెడీ చేశాను. వాళ్ళకిద్దరికి కలిపి ఒక చిన్న ఫోటో సెక్షన్ లాగా పెట్టుకున్నాను అనమాట. నేను ఫొటోస్ తీయాలన్నా వీడియోస్ తీయాలన్నా అస్సలు కుదురుగా ఉండనే ఉండరు. నేను ఒక ఫిఫ్టీ ఫార్టీ అలా ఫొటోస్ తీస్తే అందులో ఏ ఒక్క ఫోటోనో బాగుంటుంది, రిమైనింగ్ ఫొటోస్ అన్నీ అస్సలు సరిగ్గా లేదు. చూస్తున్నారు కదా ఆ ఫేస్ అంతా ఎలా పెడుతున్నారు, ఇలా ఉంటుంది. పిల్లలకి ఏమన్నా మెమరీగా ఫొటోస్ తీయాలన్నా వీడియోస్ తీయాలన్నా చాలా అంటే చాలా కష్టం. అసలు వాళ్ళు మనం చెప్పినట్టు వినరు, వాళ్ళకి ఏదనిపిస్తే అదే చేస్తారు. సో ఇంకా వాళ్ళకి కొన్ని ఫొటోస్ అయితే తీసాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. జస్ట్ ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే నేను రీసెంట్గా శారీ ప్రిప్లేటింగ్ నేర్చుకున్నాను కదా. సో ఈ శారీ నేను ఆల్రెడీ ముందే నైట్ రెడీ చేసి పెట్టుకున్నాను, అంటే శారీ ప్రిప్లేటింగ్ చేసుకొని పెట్టుకున్నాను. జస్ట్ ఎలా వచ్చింది ఏంటి అన్నది చూపిస్తున్నాను మీకు. నిజంగా చాలా తొందరగా ఈజీగా క్యారీ చేయొచ్చు. అంటే వితిన్ ఒక టూ మినిట్స్లో శారీ అయితే వేర్ చేయొచ్చు శారీ ప్రిప్లేటింగ్ చేయించుకుంటే. నాకు అదే అనిపించింది. నార్మల్గా పట్టు శారీస్ కానీ లేకపోతే ఏదన్నా ఫ్యాన్సీ శారీస్ కానీ ఏదన్నా కొంచెం వేర్ చేయాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. బట్ శారీ ప్రిప్లేటింగ్ చేయించుకుంటే నిజంగా చాలా తొందరగా రెడీ అయిపోవచ్చు. నాకు జస్ట్ చాలా తొందరగా వేర్ చేసిన ఫీలింగ్ అయితే అనిపించింది. అండ్ ఇక్కడైతే ఇంకా మేము రెడీ అయిపోయాము అండ్ స్టార్ట్ అయ్యామన్నమాట. దగ్గరే మేము ఉంటున్న ఇంటి నుంచి జస్ట్ ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, అందుకే కొంచెం లేట్గానే వెళ్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలు ఉన్నారు కాబట్టి మేము ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళని వదిలి వెళ్ళడానికి లేదు మాకు. ఇంట్లో ఇంకా మేమిద్దరమే ఉంటాం కాబట్టి మేమిద్దరమే చూసుకోవాలి, ఏమున్నా మేమిద్దరమే మేనేజ్ చేసుకోవాలి. సో ఇంకా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా లేకపోతే ఏదైనా మాల్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళినా మాతో పాటు పిల్లల్ని అయితే తీసుకొని వెళ్తాము. ఇంకా అలా ఉంటుందన్నమాట పిల్లలతో. సో అందుకని మేము యాక్చువల్గా వాళ్ళు చెప్పారనమాట, మార్నింగ్ సత్యనారాయణ వ్రతం ఉంది, ఖచ్చితంగా వ్రతానికి రండి అని. బట్ మేము ముందే చెప్పాం పిల్లలు ఉన్నారు కాబట్టి అసలు కుదరదు, అయోధ్య స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వస్తామని చెప్పాము. అందుకే ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైంకి వెళ్తున్నాం అనమాట మేమైతేను. ఆల్మోస్ట్ మేమైతే ఇంకా గృహప్రవేశం దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వెళ్ళేసరికి సత్యనారాయణ స్వామి వ్రతం అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ చాలామంది వ్రతానికి వచ్చి గృహప్రవేశం అంతా చూసుకొని రిటర్న్ కూడా ఇంటికి వెళ్ళిపోయారు. అంటే మోస్ట్లీ మార్నింగ్ టైమ్సే గృహప్రవేశం జరుగుతుంది కదా, బట్ మాకు కూడా తెలుసు, కానీ మాకు కుదరలేదు, అందుకే మేము ఆఫ్టర్నూన్ వచ్చాము. అండ్ ఇక్కడ నాకెందుకో కొంచెం డిఫరెంట్గా అనిపించింది సత్యనారాయణ వ్రతం. ఎందుకంటే చూశారు కదా ఆ అలంకరణ కానీ ఆ దేవుని పటాలు కానీ నాకెంచో నాకెందుకో కొంచెం డిఫరెంట్గా చాలా మంచిగా అనిపించింది. అంటే మన మన సైడ్ ఎలా అనిపిస్తుంది అంటే కొంచెం దేవుని ఫోటోలు ఒకటి పెట్టి, అంటే ఇంత గ్రాండ్గా అట్లా నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం నేను ఇంత గ్రాండ్గా సత్యనారాయణ వ్రతానికి ఇట్లా చేస్తారు, ఈ విధంగా కూడా డెకోర్ చేస్తారు అని అని చూడడము. అండ్ ఇంకోటి ఏంటంటే కిచెన్లో కూడా మీకు చూపించాను కదా, చూసారు కదా అసలు కిచెన్లో ఏమేమి ఉంటాయో అవన్నీ తీసుకొచ్చి పెట్టారు. చిన్న చిన్నవి ఆ రోల్ కానీ, ఆ విసరే విసర్రాయి కానీ, పొయ్యి కానీ అన్నీ ఉన్నాయి. అవన్నీ తీసుకొచ్చి గెరిటలు మొత్తం వాటన్నిటికీ పూజ చేశారు. నేనైతే ఇది ఫస్ట్ టైం చూడడము బెంగళూరులో. అంటే బెంగళూరులోనే కాదు, నేను ఎక్కడా చూడలేదు. అంటే అమ్మ కూడా హౌస్ కట్టించింది కదా, నేను మా హస్బెండే అంత దగ్గరుండి చూసుకున్నాము. అంటే మేము సత్యనారాయణ వ్రతం కూడా చేపించాం కానీ బట్ కిచెన్లో ఇలా అయితే మేము చేయలేదు, మాకు చెప్పలేదు కూడా. జస్ట్ నార్మల్గా పాలు పొంగిచ్చేసాము అంతే. బట్ ఇక్కడ నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది బెంగళూరులో. సో నిజంగా చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇంకా దేవుని దగ్గర అక్షింతలు వేసి మొక్కుకొని ఆ తర్వాత ఇంకా లంచ్ చేసుకున్న తర్వాత రిటర్న్ ఇంటికైతే ఇంకా స్టార్ట్ అయ్యాము.
సో ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు అయితే పడుకునేసారు. ఈరోజు కొంచెం లేట్గా పడుకున్నారు. అంటే మేము ఫంక్షన్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి లేట్ అయింది, అందువల్ల లేట్గా పడుకున్నారు. డైలీ అయితే త్రీ థర్టీ ఫోర్కి అలా లేచేస్తారు. బట్ ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది, ఇంకా లేవలేదు. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. అసలు చాలా అంటే చాలా వేడిగా ఉంది. అంటే బెంగళూరులో చాలా కూల్ ఉంటుంది అలా అనుకుంటారు కదా, కానీ ఇక్కడ కూడా చాలా వేడిగానే ఉంది. అసలు క్లైమేట్ మొత్తం చాలా చేంజ్ అయిందనమాట. ఇప్పుడు బెంగళూరులో ప్రజెంట్ సమ్మర్ స్టార్ట్ అయిన ఫీలింగ్ ఉందన్నమాట, అంత వేడిగా ఉంది. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నాను. అసలు నాకెందుకో తెలీదు, బయటికి వెళ్ళి ఇంటికి రాగానే ఫుల్ టైర్డ్ అయిన ఫీలింగ్ వస్తుంది. అంటే అది జస్ట్ నార్మల్గా ఒక టెన్ మినిట్స్ బయటికి వెళ్ళినా లేకపోతే ఏదైనా ఇట్లా ఫంక్షన్స్ ఉన్నా వెళ్ళి ఇంటికి రాగానే అలసిపోయిన ఫీలింగ్ అనిపిస్తుంది. నాకే ఇలా అనిపిస్తుందా, మోస్ట్లీ అందరికీ ఇలాగే ఉంటుందా, నాకు కామెంట్ చేయండి. సో ఇంకా రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా పిల్లలకైతే పాలు వేడి చేశాను అండ్ మాకు కాఫీ కూడా చేశాను. మా హస్బెండ్కి అయితే కాఫీ ఇచ్చేసాను, తను మీటింగ్లో ఉన్నారనమాట. అండ్ నేను బయట కూర్చొని కాఫీ తాగుతున్నాను. That's it today vlog. I hope మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much and bye.